बोलो गणेश महाराज की गणेश महाराज की ఈరోజు
జై. జై. మూడో వార్షికోత్సవం.
వినాయక నిమజ్జనం సందర్భంగా ఈ ఆర్గనైజేషన్ మూడోసారి, మూడో సంవత్సరం.
500 కిలోస్, 5 క్వింటాలు.
మూడో సంవత్సరం ఇలాగా ఉచితంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి ఆర్గనైజర్స్ ప్రకాష్ గారికి, వేణు గారికి, మళ్ళీ డిప్యూటీ మురళి గారికి, ఇతరులు కూడా ప్రత్యేకంగా ఆ వినాయక చవితి సందర్భంగా గణేష్ మిత్రమండలి సెంట్రల్ ఆర్గనైజేషన్ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. ప్రజలు రూరల్ ఏరియా నుంచి కూడా వస్తుంటారు వారు ఇక్కడ. ఎందుకంటే ఈరోజు ఎక్కడ హోటల్స్ సౌకర్యం ఉండదు కనుక ఈ వీరు 3 సంవత్సరాల ముందు చాలా మంది రైతులు ఇక్కడ వచ్చేసిన రూరల్ ఏరియాస్లో వచ్చిన వాళ్ళు బాధపడేవారు చూసి వారికి మనము మనం ఈ సేవ చేస్తే బాగుంటుంది అని వారికి తోచిన తోచిన విధానంగా ఇచ్చినందుకు, ప్లస్ ఈ యొక్క దినము నియర్లీ 3000 నుంచి 4000 మందికి ఈ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సో ప్రతి సంవత్సరము ఇలాగనే ఈ యొక్క ఆర్గనైజేషన్స్కి భగవంతుడు దీవించాలని కోరుతూ ఇంతటితో నమస్కారం.
జై వాసవి మాత. ఈ రోజున మా యొక్క ఫ్రెండ్స్ అందరు కలిసి అన్నదాన కార్యక్రమం చేయాల్సిన అనుకున్నాము. 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ ఆర్గనైజేషన్ మేము రాష్ట్ర నాయకులు విట్టా రమేష్ గారి ఆధ్వర్యంలో మేము చేస్తున్నాము. ఇది ప్రతి సంవత్సరం, ఇప్పుడు మూడో సంవత్సరం చేస్తున్నాము. 4000, 5000 మందికి చేసాము. భవిష్యత్తులో ఇంకా కొంచెం ఎక్కువ చేస్తామని అనుకుంటున్నాను. ఇది ప్రజలందరికీ ఈ టైంలో కరెక్ట్గా ఉపయోగపడుతుందని ఇట్లా చేస్తాము. జై వాసవి మాత. మూడో సంవత్సరం.